అందరికీ నమస్కారం. గుంతకల్ మున్సిపాలిటీ పరిధిలో పట్టణానికి తాగునీరు అందించే దాంట్లో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో పెద్ద ఎత్తున ఈ పంప్ చేయడానికి మోటార్లు ఉంటాయి. అయితే గుంతకల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది? గుంతకల్ మున్సిపాలిటీలో దొంగలు పడితే కనీసం పట్టించుకునే నాదులు లేడా? దాదాపు నలభై లక్షల విలువ చేసే మోటార్ని, రెండు మోటార్ని దొంగలిస్తే ఇప్పటి వరకు కూడా మున్సిపాలిటీ అధికారులు మేల్కోలేకపోగా ఎవరు దొంగతనం చేశారో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి అవి ఏమన్నా సంకులో పెట్టుకొని పోయేటువంటి మోటార్లా కాదు, దాదాపు ఒక్కొక్కటి ఒకటిన్నర టన్ను వెయిట్ ఉన్నటువంటి మోటార్లు, రెండు మోటార్లని ఒక క్రేన్ సాయంతో లేకుంటే ఒక టిప్పర్ తీసుకొని వచ్చి తీసుకువెళ్తున్నారంటే ఏం చేస్తుంది మున్సిపాలిటీ యంత్రాంగం అని చెప్పి ఈరోజు గుంతకల్ పట్టణ ప్రజల తరఫున నేను ప్రశ్నిస్తున్నా. ఇది ఒక దాదాపు ఎనభై లక్షల సంబంధించిన ఆస్తి, ఇది ప్రజల యొక్క ఆస్తి. ప్రజల యొక్క ఆస్తికి భద్రత కల్పించలేని అధికారులు, అయ్యా మీరు ప్రజలు కట్టే పన్నులతో జీతం తీసుకుంటున్నారు, మరి మీరు పని చేస్తున్నారా ఇంకా ఏమన్నా చేస్తున్నారా అని చెప్పి గుంతకల్ పట్టణ ప్రజలకు డౌట్ ఉంది. ఈ సందర్భంగా నేను గుంతకల్ ప్రజల పక్షాన ఒకటే డిమాండ్ చేస్తున్నా, దీంట్లో ఖచ్చితంగా మున్సిపాలిటీ అధికారుల హస్తం కూడా ఉందని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. దయచేసి దీన్ని వెంటనే నిగ్గు తెరిచి ఎవరైతే ఈ యొక్క దొంగతనానికి పాల్గొన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. దీనికి సంబంధించిన మున్సిపాలిటీ వారిని కూడా శిక్షించాలి. ఇంత అజాగ్రత్తగా, ఇంత నిర్లక్ష్యంగా ఉద్యోగం చేస్తున్నారంటే మీకు జవాబుదారీ ఉందా అని చెప్పి ఈ సందర్భంగా గుంతకల్ పట్టణ ప్రజల తరఫున నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో వారు అక్కడ మద్యం సేవించే వాళ్ళ కోసము ఒక ఫోన్ చేసి వాళ్ళని పోలీసులకు పట్టించి అంత జాగ్రత్తగా వ్యవహరిస్తున్న వారు, మరి ఇంత పెద్ద ఎత్తున ఇంత వెయిట్ ఉన్నటువంటి మిషన్ని ఎత్తుకుపోతుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, లేకుంటే వీళ్ళ హస్తం ఏమైనా ఉందా అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తున్నా. మరి ఇంత నిఘా రక్షణలో అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాలు ఉన్నప్పుడు మున్సిపాలిటీ వారు అక్కడ కూడా ఎందుకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయలేదు? ఇటువంటి విలువైనటువంటి వస్తువులు ఉన్న చోట ఖచ్చితంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా గుంతకల్ మున్సిపల్ కమిషనర్ గారిని డిమాండ్ చేస్తున్నాను.